Hello guys, welcome to my channel Navya Garbhapu. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇంట్లో కూరగాయలు లేవని చెప్పి రైతు బజార్కి వచ్చామండి. పైన ఎండ, కింద ఎండ, మొత్తం రేకుల షెడ్ మీద ఇంకా ఎక్కువ ఎండ కొడుతుందండి. అసలు ఉండలేకపోతున్నాం. వీళ్ళు కొంటున్నారు, రోజంతా అక్కడే ఉంటారు. మరి వాళ్ళ విద్య వ్యాపారం కాదండి. పైన ఫ్యాన్స్ పెట్టారు, అవి ఏటో తెలిస్తే కామెంట్ చేయండి. చాలా రష్గా ఉంది, కూరగాయలు తీసుకుంటున్నారు అందరూ.
మాకు తెలిసిన దుబాయ్లో ఉన్న ఒక అన్నయ్య వీడియోస్ పెట్టాడండి, అవి కూడా మీకు పెడుతూ ఉంటాను. అంతే. మీకు ఎలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, అలాంటి వీడియోస్ పెట్టడానికి మేము ట్రై చేస్తాం.
ఇక్కడ డాడీ అడుగుతున్నారు ఎంతకి ఇస్తారు రేట్ ఏంటంటే త తగ్గదండి, ఎంత రేటే ఉంటుంది, తగ్గే పరిస్థితి లేదు, మాకు ఈ రేటుకే వచ్చిందని చెప్తున్నారు అక్కడ అంకుల్. కొంచెం చేసి ఇవ్వండి అని చెప్పి డాడీ అంటే టమాటీలు ఇస్తున్నారు. మేము కేజీ కేజీన్నర అలా తీసుకున్నామండి.